ఓం నమః శివాయ. విశేషముగా ఈరోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషములకు ప్రారంభమయ్యి రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషముల వరకు ఈ చంద్రగ్రహణం కలదు. అనగా సుమారు మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. గ్రహణం అయిన తదుపరి రేపటి రోజు ఉదయాన్నే గృహమంతా శుభ్రం చేసుకొని తలస్నానము చేసిన తరువాత గృహములో దీపారాధన చేసుకొని దగ్గరలో ఉన్నటువంటి దేవస్థానానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు మన శక్తి కొలది గ్రహణానికి సంబంధించినటువంటి దానాలను ఇచ్చేటటువంటి సమయములో ఈ శ్లోకాన్ని చెప్పుకొని ఇవ్వడం వలన మంచి శుభ ఫలితాలు మనకు కలుగుతాయి. తమోమయ మహాభీమ సోమసూర్య విమర్దన హేమతారా ప్రదానేన మమ శాంతి ప్రదో భవ విదుంతుద నమస్తుభ్యం సింహికానందనాచ్యుత దానేనానేన నాగస్య రక్ష మాం వేధజాత్ భవత్ అనేటటువంటి ఈ శ్లోకాన్ని చెప్పుకొని దానాన్ని ఇవ్వడం ద్వారా శుభ ఫలితాలు మనకు కలుగుతాయి.